ఆంధ్రప్రదేశ్కు మైక్రో సాఫ్ట్వేర్ను పరిచయం చేసినటువంటి భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం అమెరికా న్యూయార్కులో మనుషులు కూడా తిరగలేని ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్ళి బిల్ గేట్స్ను పది నిమిషాలంటే రెండు గంటల పాటు మాట్లాడి మన ఆంధ్రప్రదేశ్కు సాఫ్ట్వేర్ను పరిచయం చేసినటువంటి ముందు చూపు కలిగినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క విజ్ఞత, వారి యొక్క ముందు చూపు మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రజలకు ఎంతో అవసరం. ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆ అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి శ్రమికుడు, కేవలం ప్రజల పక్షాన పోరాడే ప్రేమికుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీ చప్పట్ల మధ్య మాట్లాడవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం సార్, నా పేరు వెంకటయ్య, కూచివారిపల్లి గ్రామం. మీరు ఈ రోజుకు ముప్పై సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. ఇప్పుడు మరలా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. ఈ ముప్పై సంవత్సరాలు మీ యొక్క ప్రయాణం మాకు సవివరంగా తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సార్, మీరు ఉదయం లేచి లేచినప్పటి నుంచి ప్రజల పరిపాలన, రివ్యూ మీటింగ్లు, పాలసీలు అనే వాటిపైన పనిచేస్తున్నారు. మీకు ఇంత శక్తి ఎలా వస్తు వచ్చిందో ప్రజలకు వివరించి చెప్పాలి సార్.
ఓకే అమ్మా. ఎస్. సహచర మంత్రివర్గ సభ్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు.